ఎప్పుడు ఇలాంటి బర్త్డేస్ మీరు జరుపుకుంటూ, మీ బర్త్డే మా బర్త్డే లాగా ఎప్పుడు మేము జరుపుకుంటూ ఉండాలని, ఈ హ్యాపీనెస్ ఎప్పుడు అందరి కళ్ళల్లో అందరి లైఫ్లో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను సార్. అండ్ ఎక్కడో నెల్లూరులో నర్తకి థియేటర్, అర్చన థియేటర్లో మూవీస్, నేను ఒక మెకానిక్ పని చేసేవాడిని. పక్కనే ఒక లేత్ పని అని చెప్పి మెకానిక్ పని చేసేవాడిని. సౌండ్స్ వినిపిస్తూ ఉండేది. సో సినిమా స్టార్ట్ అయ్యి కరెక్ట్గా సాంగ్ రాగానే అక్కడి నుంచి ఛాయ్ తెస్తానని చెప్పి మా మేస్త్రికి చెప్పి అక్కడి నుంచి జంప్ అయ్యి కరెక్ట్ ఆ టైంకి వెళ్ళి అక్కడ వాచ్మెన్ అంటే పాట చూసుకొని వచ్చేస్తానని చెప్పి టప్పున లోపలికి వెళ్ళి నేల టికెట్లో చూసేవాడిని. బాగా బిగ్గా దగ్గరగా చూసేవాడిని అనమాట. అక్కడ బంగారు కొడుబడి సాంగ్ అని, బోలో బోలో రాణి సాంగ్, ఇవన్నీ కూడా మేబీ నాకు తెలిసి ఎన్ని రోజులు ఆడింది సినిమా అన్ని రోజులు నేను వెళ్ళి చూసేవాడిని. సో చిన్న పిల్లనప్పుడు చాలా చాలా ఇన్స్పిరేషన్గా ఏమంటారు బాగా అనిపించేది లోపల. అరే ఇలా కూడా మనం ఎప్పుడు డ్యాన్స్ చేయాలి, ఇలా డ్యాన్స్ చేస్తే బాగుంటుంది అని చెప్పి ఆయన స్ఫూర్తితో ఈరోజు అక్కడి జర్నీ స్టార్ట్ అయ్యి పెళ్ళిళ్ళలో అక్కడిక్కడ డ్యాన్స్ చేసుకుంటూ లైఫ్ స్టార్ట్ చేశాను. చేసినప్పుడు నాకు ఏదైతే డాన్స్ స్టైల్ ఇప్పుడు నన్ను ఇప్పుడు అందరూ పాన్ ఇండియా కొరియోగ్రాఫర్ ఇది అని చెప్పి ఏదైతే అంటున్నారో అదంతా కూడా నేను ఇద్దరు చూసి నేర్చుకున్నాను. ఒకటి ప్రభుదేవ్ సార్ని, రెండోది చిరంజీవి సార్ని. సో ప్రభు సార్ దగ్గర టైమింగ్ నాకు చాలా ఇష్టం, చాలా డిఫరెంట్ టైం చేస్తారు. సో తర్వాత స్టైల్ కానీ, అంటే నాకు చిరంజీవి సార్ దగ్గర నుంచి నేర్చుకుంది నేనేమంటే, అంటే మాస్ చేయండి, క్లాస్ చేయండి, ఏమైనా చేయండి, ఒక డిగ్నిటీ ఉండాలి, ఒక బార్డర్ అనమాట. ఆ బార్డర్ దాటకూడదు, అంటే ఒక లైన్ ఉంటుంది. సో అది లైన్ దాటకూడదు అంటే ఏంటంటే ఆయన చేసే డ్యాన్స్ ఎలా ఉంటుందంటే ఒక వర్గానికి కాకుండా ఇంట్లో 10 మంది ఉంటే 10 మంది టికెట్లు తెగాలి, 10 మంది ఆ పిల్లలు అంటే చిన్న పిల్లల నుంచి ముసలి వరకు ఆయన డ్యాన్స్ చూడాలి, అంటే అంత అందంగా చేస్తారు. అదొకటి నేర్చుకొని అక్కడి నుంచి నా జర్నీ స్టార్ట్ చేసి, అంటే ఎక్కడైతే నేను చూసి నేర్చుకున్నానో ఆయన చేతుల మీదకి నేను యాజ్ అ కొరియోగ్రాఫర్గా ఒక సాంగ్ చేసే అవకాశం వచ్చింది నాకు మన 150 దాంట్లో. సో మ్యాక్స్ నేను ట్రై చేసి నాకు చేతనంత వరకు నేను చేసి ఆయన్ని ఆ సాంగ్ చేయడం జరిగింది. థియేటర్లో మీరందరికి నచ్చింది, చాలా బాగా దానికి అప్రిషియేట్ వచ్చింది. తర్వాత ఎక్కడి నుంచి చూసి నేర్చుకున్నానో అక్కడి నుంచే నాకు ట్విట్టర్లో చిరంజీవి సార్ కంగ్రాట్స్ చేయటం అంటే నేషనల్ అవార్డు రావటం అనేది, సో కంగ్రాట్స్ చేయడం అనేది చాలా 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 హ్యాపీగా అనిపించింది.